ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. 33 కోట్ల మంది దేవతలు త్వరలోనే కన్యా రాశి వారికి పెద్ద అద్భుతం చూపించబోతున్నారు. అవునండి, మీరు వింటుంది నిజమే. త్వరలోనే కన్యా రాశి వ్యక్తులు అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. మరి 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహంతో కన్యా రాశి వారి జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి, అదేవిధంగా ఎవరైతే కన్యా రాశిలో జన్మించిన వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడాలి అనుకుంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వ్యక్తులు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. 33 కోట్ల మంది దేవతలు త్వరలోనే కన్యా రాశి వ్యక్తులకు పెద్ద అద్భుతం చూపించబోతున్నారు. అవును, మీరు వింటుంది నిజమే. ఈ సమయంలో కన్యా రాశి వారికి ఆస్తి యోగం కలగబోతుంది. మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ఇప్పటికే మీలో కొంతమందికి ఈ యొక్క అదృష్ట గడియలు అనేవి ప్రారంభం కావచ్చు, మరికొంతమందికి మాత్రం ఇంకాస్త లేటు కావచ్చు. ఇక ఏకంగా ఎన్నో ఏళ్ల పాటు వీరు లైఫ్లో వెల్ సెటిల్ అవ్వబోతున్నారు. ఎన్నో ఏళ్ల తర్వాత ఈ అదృష్టం మీకు పట్టబోతుంది. అయితే ప్రస్తుతం 33 కోట్ల మంది దేవతల కారణంగా కన్యా రాశి వారికి ఆస్తి యోగం కలుగుతుంది. ఆస్తి బాగా కలిసి వస్తుంది. మీ ఆస్తి విలువ అనేది ఈ సమయంలో పెరగబోతుంది. భూలాభం కలుగుతుంది. ఇది రియల్ ఎస్టేట్ వారికి, ఆస్తుల అమ్మకానికి పెట్టిన వ్యక్తులకు బాగా కలిసి వచ్చే యోగం. డబ్బు దాచుకోవడానికి, ఇన్వెస్ట్ చేయడానికి కూడా ఇది సరైన సమయంగా చెప్తున్నారు పండితులు. ఇక రాబోయే కాలంలో కన్యా రాశి వారిని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఈ టైంలో ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యే ఛాన్స్ కనబడుతుంది. ముఖ్యంగా మీ పెద్దల జోక్యంతో లేదా మధ్యవర్తుల సలహాలు, సూచనలతో ఆస్తి వివాదం పరిష్కారమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇకపోతే ఇల్లు, పొలాలు, స్థలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా కన్యా రాశి వారికి దక్కబోతున్నాయనే చెప్పాలి. సాధారణంగా ఈ రాశి వారికి బంధువులతో ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతుంటుంది. అయితే ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమతమవుతున్న వారు రాబోయే రోజుల్లో శుభవార్త వినే అవకాశం ఉంది. ఆస్తి పరంగా అదృష్టయోగం పట్టబోతుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. శుభయోగం వలన కన్యా రాశి వారికి ఇంట్లోనూ వృత్తిపరమైన రంగంలోనూ శ్రేయస్సు కలుగుతుంది. ఈ సమయంలో మీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో ఆ యొక్క పెట్టుబడులు ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి. అన్ని రకాలుగా మీకు సానుకూలంగా ఉంటూ విజయాన్ని చేకూరుస్తుంది. ఇలా ఏకంగా ఎన్నో ఏళ్ల పాటు కన్యా రాశి వారి లైఫ్ సెటిల్ అవ్వబోతుంది. ఇకపై మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు.
ఆ రేంజ్లో డబ్బుకు మీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అలాగే రేపటి నుంచి మొదలుకుని మీకు గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. దాంతో మీరు చేసేటటువంటి ఏ ప్రయత్నమైనా సరే సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మీరు ఏ పని చేసినా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారంతో మీరు చేసే ఏ పనైనా సత్ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ఈ సమయంలో ఆకస్మిక ధన లాభాలను పొందే ఛాన్స్ ఉంది. కన్యా రాశి వారి కెరియర్ అనేది సానుకూలంగా సాగుతుంది. కెరియర్లో అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. కొత్త వ్యాపార మార్గాలను అన్వేషించడానికి ఇది సరైన సమయం. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. తెలివైన నిర్ణయాలు ఆర్థికంగా కన్యా రాశి వారికి లాభాన్ని చేకూరుస్తాయి. కన్యా రాశిలో పుట్టిన వ్యక్తులకు ఆదాయానికి లోటు అనేది అస్సలు ఉండదు. కానీ అనవసరపు వృధా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త కంట్రోల్గా ఉండండి. అలాగే వృత్తి ఉద్యోగాలలో అప్రయత్న ధన లాభం ఉంటుంది. వృత్తి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. వ్యాపారాలలో కొత్త ఆలోచనలను, కొత్త వ్యూహాలను అమలు చేసి ఆర్థికంగా లబ్ధి పొందుతారు. ప్రయాణాల వల్ల కూడా ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యమైన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది కన్యా రాశి వారికి. ఇక మీ సంతానం వృద్ధిలోకి రావడం జరుగుతుంది. దాంతో మీరు మీ యొక్క ఫ్యామిలీ అంతా కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇకపోతే ఆర్థిక సమస్యలకు ఆశించిన పరిష్కారం లభిస్తుంది. గృహ వాహన సంబంధమైనటువంటి ప్రయత్నాలు ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంది. ఇకపోతే ఈ టైంలో కన్యా రాశి వ్యక్తులకు ఎన్నో కోట్ల మంది దేవతలు అండగా ఉండటం వల్ల శత్రువులు కూడా మిత్రులుగా మారి అండగా నిలబడే అవకాశం ఉంది. అలాగే రాబడి మార్గాలు ఈ యొక్క రాశి వారికి సంబంధించి అనుకూలంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి యొక్క సలహాలు, సూచనలు కూడా తీసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అంది వస్తాయి. రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దైవ కార్యాలకు హాజరవుతారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ చేపట్టిన పనుల్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు అవకాశాలు వస్తాయి. బంధుమిత్రుల్లో మీ మాటకు వాల్యూ అనేది పెరుగుతుంది. ఇక ఈ సమయంలో మీ మనస్సులోని కోరికలు నెరవేరుతాయి. ఎవరైతే కన్యా రాశి వ్యక్తులు మాకు ఈ కోరికలు ఎన్నో ఏళ్ల నుంచి తీరడం లేదు అని బాధపడుతున్నారో అటువంటి వారి కోరికలు ఈ సమయంలో నెరవేరే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఒక వ్యక్తిగత సమస్యకు సంబంధించి పరిష్కారం కూడా లభిస్తుంది. దాంతో మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఇక సన్నిహితులతో వాదోపవాదాలకు దిగొద్దు. కొత్త వ్యక్తులతో స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇకపోతే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉన్నప్పటికీ అదనపు ఆదాయ ప్రయత్నాలను పట్టుదలగా కొనసాగిస్తారు. ప్రయాణాలలో ఆహార నియమాల్లో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. వృత్తి జీవితంలో ఏమాత్రం తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. తలపెట్టిన పనుల్ని అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. రియల్ ఎస్టేట్, లిక్కర్, రాజకీయాలు, ఇతర బిజినెస్ రంగాల్లో ఉన్నవారికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సంబంధమైన వివాదాలు సద్దుమణుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఇకపోతే కన్యా రాశి గల వ్యక్తులకు మీ భార్య సైడ్ ఏదైనా ఆస్తి మీకు కోర్టు ద్వారా రావాల్సి ఉండగా ఈ సమయంలో ఆ యొక్క ఆస్తి అనేది మీ చేతుల్లోకి వస్తుంది. అసలు ఈ విధంగా జరుగుతుంది అని మీరు ఏమాత్రం ఊహించి ఉండరు. ఆ విధంగా ఇక మీ భార్యకు సంబంధించిన ఆ డబ్బు రాదు అనుకుని వదిలేసుకున్నా కూడా కోర్టు ద్వారా మీకు మీ ఆస్తి వస్తుంది. ఈ ట్విస్ట్తో మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మరింత ధనాన్ని కూడబెట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. మొదట్లో కాస్త లాస్ వచ్చినా తర్వాత తర్వాత చక్కని ప్రాఫిట్స్ వస్తాయి. మీరు అనుకున్న డబ్బుకు రెండింతలు ఎక్కువ ధనాన్ని పొందుతారు. ఇక కన్యా రాశి వ్యక్తులు వివిధ రకాల సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కన్యా రాశిలో జన్మించిన వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాన్ని పాటిస్తే మీకు అంతా శుభమే కలుగుతుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. మరి ఆ యొక్క పరిహారాలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కన్యా రాశి వ్యక్తులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజలు చేయటం వలన సమస్యల నుంచి ఇట్టే బయటపడతారు. చాలా రిలీఫ్ని కూడా పొందుతారు. ఎంతో ఆనందంగా జీవిస్తారు. ఇకపోతే కన్యా రాశి వ్యక్తులు సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజు తప్పకుండా నీటిని సమర్పించండి. అదేవిధంగా మీకున్న అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం నాడు గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇకపోతే మీ శరీరంపై బంగారం ధరించడం మీకు మంచి అదృష్టాన్ని తెస్తుంది. మీకు లక్ బాగా కలిసి వస్తుంది. కాబట్టి అదృష్ట శక్తుల్ని, అనుకూలతల్ని ఆకర్షించడానికి గాను బంగారు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండటానికి ప్రయత్నించండి కన్యా రాశి వ్యక్తులు. ఇక గురువారం చేసే విష్ణు పూజలు మీకు చాలా మేలు చేస్తాయి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలను తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో మీకు చక్కని విజయాలు ఎదురవుతాయి. అన్నింటా కూడా మీకు సక్సెస్ని చూస్తారు. అలాగే మీరు సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు కూడా లభిస్తుంది. ఇక మీ మెడలో చదరపు ఆకారపు వెండి లాకెట్ ధరించడం కూడా మీ వైపుకు మంచి అనుకూలతను, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా, అంటే ప్రతి రంగంలో కూడా మీదే పైచేయిగా ఉంటుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. సో చూసారు కదండి, 33 కోట్ల మంది దేవతలు త్వరలో కన్యా రాశి వారికి ఎన్ని రకాలుగా అద్భుత ఫలితాలను చూపించబోతున్నారు. ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీరు ఈ యొక్క రాశి గల వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడతారు. ఇలా ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో చూస్తున్న కన్యా రాశి వ్యక్తులు వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో కన్యా రాశి వ్యక్తులు ఉంటే తప్పకుండా వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియచేసి క్లారిఫై చేసుకోండి. ఇకపోతే మన ఛానల్ని మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తున్నట్లయితే కనుక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.